బంధాలతో బాధపడకు. ఇప్పుడు బంధాలు అనేసరికి ఇది హాట్ టాపిక్. ఇప్పుడు అన్న అదే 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 కావాలన్న, అన్న బ్రేకప్ నుంచి బయటకు ఎలా రావాలి, ఇంకా మర్చిపోలేకపోతున్నా అన్న, చాలా బాధగా ఉంది, how to overcome that. ఎవరున్నా సరే, నువ్వు ఎక్కడున్నా సరే, ఈరోజు బ్రేకప్తో బాధపడుతున్నావా? దేవుని వాక్యం నేను ఆదరిస్తుంది, కంగారు పడకు. ఇప్పుడు బాధితులు ఎవరైనా, బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, దేవుని సత్యం ఏంటంటే బంధాలతో బాధ పడొద్దు. యోసేపు జీవితంలో పాపము లేక లేక ఒంటరి వాడైపోయిన యోసేపు జీవితంలో లేక లేక ఫ్రెండ్స్ అయ్యారు. ఎవరు తెలుసా? పానదాయకుడు, భక్షదాయకుడు. ఇప్పుడు వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యేసరికి పాపం కష్టాలు ఎవరికి చెప్పుకోలేకపోయాడు. అన్నలు వదిలేశారు, తండ్రి వదిలేశాడు, చివరికి పోతీఫర్ వదిలేశాడు, వాళ్ళ భార్య వదిలేసింది, ప్రభుత్వం వదిలేశారు, అందరూ వదిలేశారు. చెరసాల్లో మాత్రం ఫ్రెండ్స్ అయ్యారు. ముఖ్యంగా అరణ్యంలో నీకు ఎవరైనా దొరక దొరకక దొరికితే ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా. ప్రస్తుతం మనోడి స్టోరీ కూడా అదే. దొరక దొరకక ఎప్పుడైతే దొరికాడో ఇంకా అనుకున్నాడు, అబ్బా ఈ ఏంది వీళ్ళ కష్టాలు నేను పనిచేసుకున్నాను. వాళ్ళు అన్నారు నాకు ఈ పలానా కాలం వచ్చింది, పలానా కాలం వచ్చింది, పలానా కాలం వచ్చింది. వెంటనే పానదాయకుడు చెప్పేశాడు, భక్షదాయకుడు చెప్పేశాడు, పానదాయకుడు నువ్వు తిరిగి నువ్వు రెస్టోర్ అవ్వబోతున్నావు, భక్షదాయకుడు నిన్ను ఊరి తీస్తారు. స్టోరీ అంతా చెప్పేసిన తర్వాత పానదాయకుడు అన్నాడు, ఒక్కసారి నువ్వు పవర్కి వెళ్ళిన తర్వాత నన్ను రికమెండ్ చెయ్యయ్యా. పాపం ఫ్రెండ్స్ మీద ఆధారపడ్డాడు. ప్రియ సోదరి సోదరుడా, ఒక వాక్ సత్యాన్ని మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఈరోజు స్నేహితుల మీద, వ్యక్తుల మీద, స్నేహితులు అంటే ఫ్రెండ్స్ అంటే fill in the blanks with suitable words. Boy friend కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు. ఈరోజు మనుషులను ఆశ్రయిస్తున్నావా? బైబిల్ రాయబడిన మాట ఏం తెలుసా? మనుషులను ఆశ్రయించేవాడు శాపగ్రస్తుడు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క యోసేపు వీళ్ళని నమ్ముకున్నాడో, ఇంకా వీళ్ళకి చెప్పేసా నా బాధ ఆదుకుంటారు అనుకున్నాడు. ఆదికాండం నలభై అధ్యాయం ఇరవై మూడో వచనం, అయితే పానదాయకులు అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకునక అతనిని మర్చిపోయింది. మర్చిపోతే ఎక్కడ లేని బాధ కదా. నన్ను అప్పుడే మర్చిపోయినావా? ఇంకెక్కడ లేని ఇన్సెక్యూరిటీ, అభద్రత భావం. ఉంటాడో పోతాడు, ఉంటుందో పోతుంది. అరే రెండు రోజుల నుంచి ఎస్ఎంఎస్ రావట్లే, ఏమైపోయిందో ఏమైపోయింది? ప్రపంచంతో మూడో వచ్చింది, భూలోకం అంతా కొట్టుకోపోయింది. అయ్యో అప్పటి నుంచి నాకు ఏమీ రిప్లై రావట్లేదు, నేను అప్పటి నుంచి పంపిస్తున్నాను రిప్లై మాత్రం రావట్లేదు. ఇంకా కన్నీటి పర్యంతమై ఆ రాత్రి అంతా కన్నీళ్ళే పానములైన పాట పాడుకో. ఈరోజు సమస్య ఏంటంటే బంధాలతో బాధపడుతున్నావా? ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్తో ఉన్నావా? ఒకటో యోహాను రెండో అధ్యాయం పంతొమ్మిది వచనం, one John chapter two verse nineteen. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే ఈరోజు నువ్వు విడుదలతో స్వాతంత్రంతో వెళ్తావు. యోహాను అంటున్నాడు, వారు మనలో నుండి బయలు వెళ్ళిరు కానీ వారు మన సంబంధులు కారు. బాగా గమనించండి, వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు, అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి. ప్రియ సహోదరి సోదరు, బాగా అర్థం చేసుకో. బైబిల్లో స్పష్టంగా రాస్తుంది. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, వారు మన సంబంధులైతే మనతో ఉండేవాళ్ళు, మన సంబంధులు కారు కాబట్టి ఏమయ్యారు? వెళ్ళిపోయారు. Let them go. వెళ్ళే వాళ్ళు ఏం చేయమంటున్నాడు యోహాను? ఏమంటున్నాడు? పోనివ్వు, ఎందుకంటే దేవుని ఉద్దేశం ఉంటే మనతో ఉంటారు, లేకపోతే పోతారు. ఈ సత్యం అర్థం కాలేదనుకో, అయ్యో పోతున్నాడు, అయ్యో పోతున్నాడు, ఇన్ని చేసిన లాస్ట్కి లాస్ట్ ఐదారు నెలలంతా కష్టపడితే లాస్ట్కి నాకు మిగిలింది ఇదేనా, ప్రపంచం అంతా కూలి, ఇవన్నీ ఏడుపులు వద్దు. బైబిల్ రాయబడిన మాట ఏంటంటే, ఎవరు నీ జీవితంలో ఉండాలని దేవుడు నిర్దేశిస్తాడో వాళ్ళు ఉంటారు. ఎవరు దేవుని ప్లాన్లో లేరో వాళ్ళు ఏమవుతారు? ఊడతారు. ఊడినప్పుడు నువ్వేమన్నా let them. ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం, One John chapter four verse eighteen, One John chapter four verse eighteen. ఇప్పుడు నిజం అర్థం చేసుకోండి. ఈ ప్రేమ బంధాలతో బాధపడుతున్నావా? నిజమైన ప్రేమలో ఒక ప్రాముఖ్యమైన గుణలక్షణం ఉంది, అది అర్థం చేసుకో. ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పద్దెనిమిది, ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ చాలండి. There is no fear in love and perfect love cast away fear. ఈరోజు ప్రేమలో ఉన్నావు ప్రియ సోదరి సోదరుడు, భయపడుతూ ఇన్సెక్యూరిటీ, తొందరపాటు, కంగారు, ఏమవుతుందో ఏంటో, it's not real love. మళ్ళీ ఒకసారి వాక్య సత్యం చెప్తున్నాను, నిజమైన ప్రేమలో భయము. బ్రదర్ చాలా డల్ అయిపోయినరా, ఫీలింగ్ కాకండి, గట్టి చెప్పండి. నిజమైన ప్రేమలో మనం భయపడుతున్నాం అంటే ఉత్తుత్త ప్రేమ. కాబట్టి పాపం ఎవరైతే బ్రేకప్లు ఉన్నారో దేవుడు ఆ గాయాన్ని మాన్పుగాక. ఎవరైతే నీ ఉద్దేశాలు ఉంటారో వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఏమవుతారు? పోతారు. నిజమైన ప్రేమలో మాత్రం భయము ఉండదు. కానీ ఒక స్నేహితుడు ఉన్నాడు, ఆయన విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను. ఆ స్నేహితుని పట్టుకుంటే ఈ టెన్షన్ లేవి ఉండవు. ఆ స్నేహితుడు ఎప్పుడు నీ నమ్మకద్రోహం చేయడు. ఆ స్నేహితుని దగ్గర ఎప్పుడు ఇన్సెక్యూరిటీ ఉండదు. ఆ స్నేహితుని దగ్గర అభద్రత భావం ఉండదు. ఆ స్నేహితుని దగ్గర కన్నీళ్ళు ఉండవు. ఆ స్నేహితుడు ఎప్పుడు నీ కన్నీళ్ళు తుడచడానికి ప్రయత్నిస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ స్నేహితుడు నీ కొరకు ప్రాణం పెట్టలేదు, నిన్ను తయారు చేయలేదు. నీ స్నేహితుడు నిన్ను తయారు చేయలేదు, లేదా నీ స్నేహితురాలు నిన్ను పుట్టించలేదు. ఇంకో మాటలు చెప్పాలంటే నీకు ప్రాణం పెట్టలేదు, నీకు రక్తం కార్చలేదు. ఇవన్నీ కార్చిన దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, శాశ్వత ప్రేమతో నేను నిన్ను ప్రేమించిన, ఎందుకు బాధపడుతున్నా? Let them go. ఎవరు వెళ్ళిపోతే వెళ్ళిపోని, వాళ్ళ కొరకు ఎందుకు బాధపడుతున్నావు? ఈరోజు నిజమైన స్నేహితుడిని ఎలా విడువక నేను ఏదైనా ఏం చేస్తున్నాడు? కృప చూపిస్తున్నాడు. అందుకొరకే దేవునిలో ప్రేమలో పడ్డ వ్యక్తికి ఏ చింత, ఏ భయం. అందుకో ప్రభు అన్నాడు, నా కుమారుడా నీ హృదయము నాకు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి. అలా చేయను, ముక్కలు ముక్కలు కేక్ కోసుకుంటానంటే ఆ ముక్కలు ముక్కలు అలాగే మిగులుతాయి. అందుకొరకే మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు ప్రభు ఏమన్నాడు తెలుసా? పూర్ణ హృదయంతో ప్రేమించు, ఉన్నది ఉన్నట్టుగా దేవుని ప్రేమించడానికి ఇష్టపడు. ఆ జీవితము నిజమైన ఆనందాన్ని, నిజమైన నెమ్మదిని, నిజమైన శాంతి సమాధానం దేవుడు నీకు దయచే.